కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా lorry owner association president Duggana Babji మనతో ఉన్నారు. మరి అతను ఏ పదవిలో ఉన్నా సరే ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా అతని వ్యవహారం ఉంటుందని అందరు చెప్తున్న తరుణంలో, మరి ఏదైతే నిన్న గ్రీన్ చలన తీసేసిన విషయంలో అక్కడ కూటమి నాయకులందరూ కూడా పాలాభిషేకం చేయటం మనం చూసాము. మరి అందులో భాగంగా జిల్లా కలెక్టర్ పెట్టిన ప్రెస్ మీట్ ఆయన బేస్ చేసుకొని ఒక ఇంటర్ ప్రెస్ మీట్ అయితే పెట్టారు. అంటే ఆ ప్రెస్ మీట్లో అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ లారీ ఓనర్స్కి ఇబ్బంది వస్తుందన్న వైనం అయితే మనకు కనిపించింది. మరి ఆ విషయాలు మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా lorry owners association president Duggana Babji మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో మీరు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. లారీ ఓనర్స్ ఇబ్బంది వస్తుంది, అసలు ఏంటి దాని కథ, ఏంటి దాని కార్యక్రమం ఏంటి సార్?
అంటే ముఖ్యంగా రవాణా వ్యవస్థ అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నప్పుడల్లా కూడా రవాణా వ్యవస్థ సంబంధించిన స్టేట్ నాయకులతో సీఎం గారు కూర్చుని మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏంటి చెప్పండి అని చెప్పేసి ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు గతంలో టూ టైమ్స్ చేసినప్పుడు కూడా, సీఎం అయినప్పుడు కూడా ఆయన చాలా బాగా స్పందించేవారు. అలాగే మాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి లోడ్లు కూడా విపరీతమైన లోడ్లు కూడా ఉండి వ్యాపారం బిజినెస్ బాగుండేది, ఎక్స్పోర్ట్లు బాగుండి అన్ని విధాలుగా కూడా మాకు పార్టీలు కూడా లారీలు దొరకన క్రమంలో లారీలు అంటే ఆప్యాయతగా మా మీద పాకులాడి లారీ ఓనర్ అంటే ఒక దైవం కింద పూజించుకునేవారు. అలాగే మేము కూడా పార్టీలను కూడా చాలా వాళ్ళని కూడా దైవంగానే పూజించుకునేవాళ్ళం. మాకు మాకు కుటుంబ సభ్యుల కింద పోయేవాళ్ళం. ఈరోజు ఎక్స్పోర్ట్ ఆగిపోవడంతో ఎక్కడికక్కడ లోడింగ్లు లేకపోవడంతో, అదే కాకుండా ఏదైతే బీహార్లో, బెంగాల్లో, ఒరిస్సాలో విపరీతమైన ధాన్యం పండటం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు ధాన్యాలు ఉండి కాదు మాకు. నిజంగా కొన్ని వందల లోడ్లు వేసుకొచ్చేవాళ్ళం ధాన్యాలు రోడ్డు మూమెంట్ తోటి. ఇవాళ సైరాజ్ రైస్ మిల్ కానీ, లలిత రైస్ మిల్ కానీ వాళ్ళ ఇద్దరు కలిపి వేగంలో తెప్పించుకుంటున్నారు. తప్పులేదు, ఇబ్బంది ఏం లేదు. వేగంలో తెప్పించుకున్నా కూడా అక్కడి నుంచి వేగం నుంచి కూడా వెళ్ళి రైస్ మిల్ కూడా మాకు లోడింగ్ లేదు. వాళ్ళ సొంత లారీలతో తోలుకుంటున్నారు. కారణం ఏంటంటే రైల్వే రేట్లు తగ్గించారని వాళ్ళకి అనుకూలంగా ఉంటుందని, తప్పులేదు విషయం. అయితే ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో లారీ యూనియన్లు సుమారు 28 యూనియన్లు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క యూనియన్ కూడా ఆ ఫ్యాక్టరీ మీదో, ఆ కోల్డ్ ఫారం మీదో, ఆ గోడౌన్స్ మీదో ఆధారపడి బతకడం తప్ప వేరే ఆలోచన, వేరే అవకాశం అయితే లేదు. ఎందుకంటే కాకినాడ లారీ వెళ్ళి పిఠాపురంలో లోడ్ అయిన పిఠాపురం వాళ్ళు ఎవరు, పిఠాపురం లారీ కాకినాడలో లోడ్ అయిన కాకినాడ వాళ్ళు ఎవరు, ఏ పరిధికి ఆ పరిధి యూనియన్లు, అలాగే పిఠాపురం, కత్తిపూడి, సామర్లకోట ఎక్కడికక్కడ పరిధుల లారీలు యూనియన్లు ఉండటం జరుగుతుంది. అలా యూనియన్లు అనేది ఉండొద్దు, తీసేయమని అని పిలుపు ఇవ్వడంతో మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏదైతే లారీ యూనియన్లు మా పరిధిలో ఉన్న యూనియన్లు ఉన్నాయో ఆ యూనియన్లన్నీ కూడా మా లోడింగ్లు మేము కాపాడుకోవడం కోసం, అదే కాకుండా అవుట్ ఆఫ్ స్టేట్ లారీలు ఫ్యాక్టరీల నుంచి లోడ్లు వేసుకెళ్ళిపోయి లోడ్లు అమ్ముకుని కొన్ని వందల లోడ్లు కూడా లోడ్లు మిస్ అయిపోయిన కారణంతో ఎప్పుడు కూడా ఫ్యాక్టరీ వాళ్ళు కూడా మా యూనియన్ నమ్ముకుంటూ, వాళ్ళని మేము నమ్ముకుంటూ, వాళ్ళు పెట్టిన రేటే మేము వెళ్తూ, అదే కాకుండా కిట్టలేదంటే కిట్టలేదని చెప్పేసి మేము వాళ్ళు కూడా వెళ్ళొస్తే ఎంత మిగులుతుందో వాళ్ళు కూడా అర్థం చేసుకుని మాకు క్రమంలో కిరాయిలు పెట్టేవారు. ఈరోజు నిజంగా కలెక్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టిన కాడి నుంచి కూడా కలెక్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం అనేది మాత్రం 100% ఒక పోర్టుకు సంబంధించిన విషయం మీద అయితే మాత్రం చాలా ఆయన చేసింది కరెక్ట్ నిర్ణయమే. ఎందుకంటే పోర్టులో లోడింగ్ లేవు కాబట్టి. అలాగే పోర్టులో లోడింగ్ కాకుండా ఏ లారీ ఓనర్ అన్నా సరే, అంటే కాకినాడ జిల్లా కలెక్టర్ గారు మేజిస్ట్రేట్ గారు కాబట్టి ఆయన మనకి ఆయన చెప్పడం ఏంటంటే, నా పరిధిలో లారీ ఓనర్లు ఎవరన్నా పార్టీలను ఇబ్బంది పెట్టినట్లయితే మీ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఇబ్బంది పెట్టినా కంప్లైంట్ ఇస్తే మాత్రం అది క్రిమినల్ యాక్ట్ అవుద్దని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ ద్వారా పెట్టడం జరిగింది. సరే, ఏదైనప్పుడు కూడా మాకు చిన్న చిన్న యూనియన్లోని ప్రాబ్లమ్స్ ఉండవు అనుకుని మేము భావించాం. అది కాకినాడ సంబంధించిన పోర్టు సంబంధించిన విషయం కదని. ఈ కాకినాడ సంబంధించిన పోర్టు విషయం అంతా కూడా మొత్తం అన్ని యూనియన్లు కూడా పాకుపోయి పార్టీ మేము చెప్పిన రేటుకి వెళ్ళాలి, లేకపోతే మేము కలెక్టర్ గారు కంప్లైంట్ పెట్టవలసి వస్తుంది. అప్పటి వరకు యూనియన్తో అనుబంధంగా ఉన్న రైస్ మిల్లు కానీ, గొడౌన్స్ కానీ, కోళ్ళ ఫారాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, మినిమం చిన్న చిన్న ఫ్యాక్టరీలు కానీ అందరూ కూడా అనుబంధంగా ఉన్న అందరూ కూడా ఒకసారి రివర్స్ అయ్యి మేము అనుకున్న లోడే వెళ్ళాలి, ఏ రేటుకి వెళ్ళాలి, లేకపోతే మేము కలెక్టర్ గారు కంప్లైంట్ పెడతాం, వచ్చి దౌర్జన్యం చేస్తే ఎస్పీ గారికి ఇస్తాం అనేది ఒక నినాదం మొత్తం అందరూ కూడా తయారు చేసుకోవడంతో మేము ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో మేము ఉన్నాం. సుమారు ఒక్కో లారీకి 90,000 రూపాయలు వాయిదా కట్టాలి. నెల గిర్రమని తిరిగి వచ్చేస్తుంది. వాళ్ళ ఇంట్లో భార్య పిల్లల్ని పోషించుకోవాలా, లేకపోతే వాయిదాలు కట్టుకోవాలా. ఒక వాయిదా ల్యాబ్స్ వస్తే ఇంతకుముందు 2-3 వాయిదాలు అవకాశం ఇచ్చేవారు ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు. ఇప్పుడు ఒక వాయిదా దాడుతుంటే ఇంతకుముందు లారీ నెలకొంటా సీజ్ చేసేవారు. ఇప్పుడు టోల్ గేట్లు వచ్చేయడంతో టోల్ గేట్లో ఈ లారీ నెంబర్లు ఇచ్చేయడంతో అక్కడే సీజ్ చేసేస్తున్నారు లోడ్ తోటి. ఆ లోడు కూడా సుమారు నెల నుంచి 2 నెలలు ఆ బాడీలో ఆ లారీలో ఉండిపోవడంతో మరి నిజంగా సరుకు కూడా నాకు అర్జెంటుగా వస్తే నేను వ్యాపారం చేసుకుందామనే కదా లోడ్ చేస్తారు పార్టీ మమ్మల్ని నమ్ముకుని. ఆ లోడ్ ఆ పార్టీలకి వెళ్ళకపోవడంతో వాళ్ళకి కూడా దాని మీద లాస్ అయిపోవడం, ఆ లాస్ అంతా మా మీద వేసేయడం, కిరాయి కూడా ఇల్లు కిరాయి కూడా ఇవ్వకపోవడం, ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాం. ఒకే ఇబ్బంది కాదు, చాలా ఇబ్బందులు. అసలు ఆ గ్రీన్ ట్యాక్స్ అనేది తీయడం అనేది నిజంగా tdp ప్రభుత్వంలో 200 రూపాయలు గ్రీన్ ట్యాక్స్ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా, అది నిజంగా రాజశేఖర్ గారు సీఎంగా ఉండగా, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండగా అది 200 రూపాయలు కొనసాగింది. కానీ దాన్ని ఎవరు ముట్టుకోలేదు.
కానీ నరేంద్ర మోడీ గారు ఇది గ్రీన్ ట్యాక్స్ అనేది పెంచడంతో అసలు పక్క రాష్ట్రాల్లో కూడా అమలు చేయలేని రాష్ట్రం మనకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి దారుణమైన లారీ ఓనర్ని గురి బలి చేసి అసలు వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్న పార్టీ వెళ్ళిపోయిన తర్వాత కూటమి పార్టీ వచ్చిన తర్వాత ఏదో చాలా హ్యాపీగా కూటమి ప్రభుత్వం మాకు ఇచ్చిన అవకాశం మేము చాలా వినియోగించుకోవడానికి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మా ఇంట్లోకి వచ్చి మేము చాలా కొంచెం బయటపడ్డామని చెప్పేసి మేము చెప్పుకోవడం జరిగింది. అదే కాకుండా ఇదే గ్రీన్ ట్యాక్స్ ఏదైతే డేట్ 2022 నుంచి పెట్టాడో 25 వరకుని మన 16 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ మరి 2025 వరకు కూడా మొత్తం ఒకసారి లారీ ఓనర్ని బకాయిలు కట్టమంటాం అనేది అది చాలా దారుణమైన పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కలెక్టర్ గారికి ఇన్ఫామ్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా అవుట్ ఆఫ్ స్టేట్లో కూడా ఆల్ ఓవర్ ఇండియా అంతా ఒకటే ఒక చోటకే సాఫ్ట్వేర్ వచ్చింది కాబట్టి ఏ స్టేట్లో ఫైన్లు కొట్టినా కూడా ఈ స్టేట్లో కడితే కానీ ఓపెన్ అవ్వట్లేదు. కాబట్టి మరి అసలు మేము రికార్డ్ పోస్ట్లో ఉన్నా కూడా టోల్ గేట్ల దగ్గర సీసీ ఫోటోస్ ద్వారాగా కేసులు కొట్టేయడం అనేది రికార్డ్ పోస్ట్లో ఉన్నా కూడా కేసులు కొట్టేయడం చాలా దారుణం. ఏదో మేము ఫిట్నెస్ కట్టడానికి నేషనల్ పర్మిట్ కట్టడానికి వెళ్తుంటే మాది ఓపెన్ అవ్వట్లేదు, ఇంత ఇంత బాకీ కడితే కానీ మీది ఓపెన్ అవ్వదు అంటున్నారు. ఏంటంటే మేము ఎక్కడ తప్పు చేయలేదు కదా, మాకు ఇన్సూరెన్స్ బతుకుంది, ఫిట్నెస్ బతుకుంది, పొల్యూషన్ బతుకుంది, లైసెన్స్ బతుకుంది, నేషనల్ పర్మిట్ బతుకున్నా, మరి ఎన్ని బతుకున్నా ఈ డేట్ అని చెప్పి చూపిస్తే అయ్యో మాకు మా చేతిలో తీసుకోవడానికి ఆ స్టేట్లోకి వెళ్ళి తీసుకోవాలనేటప్పటికి మళ్ళీ ఆ స్టేట్లోకి వెళ్ళి వాళ్ళకు 15,000 20,000 రూపాయలు ఖర్చు పెట్టి అవన్నీ తీయించి, ఎందుకంటే మా రికార్డు చూపుతులకి ఇది పేగని వాళ్ళకి అర్థమైపోయి తీసేయడం జరిగింది. వాళ్ళు కూడా కట్టించుకోలేదు ఫైన్లు. కానీ అది తీయడంతో ఆ స్టేట్లోకి వెళ్ళి తీసుకుని చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయింది. కొన్ని వందల కోట్లు ఏపీ లారీ ఓనర్లకు రావడం జరిగింది. అయినా సరే ఒకటొకటి జాగ్రత్తగా ఏ స్టేట్లకు ఆ స్టేట్లకు తీసుకున్నాం. చాలా భారమైంది కూడా లారీ ఓనర్లకి. అయినా సరే మళ్ళీ మా కంటిన్యూ అయిపోతున్నాయి. మరి తీసుకున్నప్పుడల్లా కంటిన్యూ అవుతున్నప్పుడల్లా పరిగెట్టాలంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి లారీ ఓనర్కి. ఒకటి కాదండి. అదే కాకుండా ఫిట్నెస్ ఏ ఊరికి ఆ ఊరు అంటే అప్పుడు వెహికల్ బాగా తక్కువ ఉండేవి కాబట్టి ఒక కాకినాడ జిల్లాలోనే పెడితే ఆ ఏదో ఒకటో రెండో అడప తడప ఉండి కాబట్టి అవి వచ్చి ఇక్కడ కాకినాడ బ్రేక్ చేయించుకుని వెళ్ళేవారు. ఏ ఊరికి ఆ ఊరు వెహికల్స్ ఎక్కువైపోయినాయి, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ పాసెంజర్ వెహికల్స్ కానీ ఎక్కువైపోయినాయి. ఇవన్నీ మరి అప్ అండ్ డౌన్ 200 కిలోమీటర్లు జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చి ఫిట్నెస్ చేసుకోవడం అనేది అది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. అది కాకుండా పాత పద్ధతిలోనే పెడితేనే మేము ట్రాన్స్పోర్ట్ రంగం బతుకుంటుందని చెప్పేసి, ఎందుకంటే వెళ్ళి వచ్చేటప్పటికి సుమారు 6,000 రూపాయలు ఆయిల్ కాలుతుందంటే అది భారమే కదా అని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి చెప్పుకుంటున్నాం. అదే కాకుండా ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే లారీ అనేది గిట్టుబాటు ధరలు అనేవి లేవు. ఏమున్నా కూడా నెలకు 4 ట్రిప్పులేసి లారీ నెలకే ఊళ్ళోకి వచ్చినప్పుడే 10 రోజులు నిలిచిపోయి లోడుకి వెళ్తుంది. అంటే కలకత్తా వెళ్ళొస్తుంటే 15 రోజులు పడుతుంది. ఇక్కడ ఊళ్ళో 10 రోజులు ఉంటుంటే ఒక ట్రిప్ కాదు రెండో ట్రిప్ కూడా వేసే అవకాశం కూడా లారీ ఓనర్కి అసలు కనిపించట్లేదు. మరి ఆ ట్రిప్ వెళ్ళొస్తే లారీ ఓనర్కి ఎంత మిగులుతుంది? అసలు టోల్ గేట్లు ఎంత, డీజిల్ ఆయిల్ ఎంత కాలుతుంది, లోడింగ్ అన్లోడింగ్లు మా లోడ్ మా లారీలో వేసి, ఆ లోడ్ మా లారీలో వేసి సుమారు 5,000 నుంచి 8,000 రూపాయల వరకు కూడా లోడింగ్కి వచ్చని చెప్పేసి వాళ్ళు పెట్టిన అమాలీల డబ్బులు కూడా మా దగ్గర వదిలి చేస్తారు. ఇది చాలా దారుణమైన విషయం. మళ్ళీ అలాగే కలకత్తా వెళ్తాం అన్లోడింగ్ కాడికి, మళ్ళీ ఆ లోడ్ వాళ్ళు దించుకోవడానికి 8,000 నుంచి 10,000 రూపాయల దాకా వదిలి చేస్తారు. అంటే దాని ఖర్చుల విధానం నిజమా కాదనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అలాగే మా కలెక్టర్ గారు, కాకినాడ జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద మాకు జిల్లా యూనియన్లు అన్నీ కూడా కూర్చుంటే ఒక అరగంట సేపు ఆయన సార్ టైం ఇస్తే కలెక్టర్ గారు మేము అర్థమయ్యేలా చెప్పుకున్నాం అనుకో, ఒక తండ్రి స్థానంలో మమ్మల్ని అందరినీ ఆదుకుని అర్థం చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాడని మేము ప్రెస్ మీట్ పెట్టాం. కానీ నిజంగా ఈ పెట్టిన ఆయన ప్రెస్ మీట్ పెట్టిన కాడి నుంచి కూడా మేము నరకాలు అనుభవిస్తున్నాం అని చెప్పేసి కలెక్టర్ గారికి వినిపించుకోవడం జరిగింది. అదే కాకుండా మళ్ళీ మా కిరాయి మాకు ఇవ్వడానికి 2 రూపాయలు ఇంట్రెస్ట్ అనుకోవాలో రుసుము అనుకోవాలో తెలియదు. మళ్ళీ ఆ కిరాయిలో 2 రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకుంటే కానీ ఒకళ్ళు 3 రూపాయలు తీసుకుంటారు, ఒకళ్ళు 4 రూపాయలు ఎందుకు తీసుకోవాలి, మా కిరాయి మాకు ఇవ్వాలి కదని మేమంటాం. మరి ఇవన్నీ అవుట్ ఆఫ్ స్టేట్లో బాసర అనే ఏరియాలో మేము వాళ్ళతో ఫైట్ చేయడం, దెబ్బలాడుకోవడం ఇవన్నీ కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇంతగా ఇదే కాకుండా ఏదన్నా లోడింగ్ అన్లోడింగ్కి వెళ్ళినప్పుడు ఆ ఊరు పంచాయతీలో ఎంపీటీసీలో ఆశీలు పాడుకుని, ఆశీలు అంటే మున్సిపాలిటీ ఆశీలు, పంచాయతీ ఆఫీసు ఆశీలు ఉంటాయి. అవి లారీ వాళ్ళు కూడా ఇచ్చుకోవాలని క్రమం చాలా దారుణం. పూర్వం అయితే ఏ పార్టీ అయితే కొట్టుకి అన్లోడింగ్ వెళ్తుందో యూరియాలు సూపర్లు అన్నీ కూడా వేసుకుని వెళ్ళేవాళ్ళు. ఆ షాప్ కూడా ఆశీలు ఇచ్చుకుని లోడ్ అన్లోడ్ చేసుకుని లారీ బయటికి పంపించే వరకు మాకు హెల్ప్ చేసేవాడు. ఇవాళ అన్లోడ్ అయిపోయినా లారీ అక్కడే వదిలేస్తున్నారు మమ్మల్ని. ఇలాగ నో ఎంట్రీ అని చెప్పి కేసులు రాసేస్తున్నారు. సందులో తీసుకెళ్ళాము, ఎలక్ట్రిక్ పోల్ స్తంభాలు అవి కూడా తగిలి పరిస్థితుల్లో తీసుకెళ్ళాము, అన్లోడ్ చేస్తున్నారు. ఒక నరకం కాదు. లారీ బయలుదేరిన కాడి నుంచి వచ్చే వరకు కూడా నిజంగా ఇల్లు వచ్చేసిన తర్వాత వచ్చింది అనుకోవాలి. ఈ లోపల ఏదన్నా యాక్సిడెంట్ అవుతే వైకుంఠపాళిలో పెద్ద బొమ్మ కోటేసేయడం జరుగుతుంది ఆ లారీ ఓనర్కి. అది కాకుండా ఆ లారీ తయారు చేసుకుంటే 4 నుంచి 5 నెలలు పడుతుంది. మరి ఈలోగా లారీ వాయిదాలు వస్తే లారీ వాయిదాలు కట్టాలా, లారీ తిప్పుకోవాలంటే ఇదంతా వైకుంఠపాళి జీవితం లారీ ఉంటుంది. మళ్ళీ నుంచి నెక్కాలంటే ఆడి తరం కాదు. మళ్ళీ ఓనర్ కంటే ఓనర్ మళ్ళీ లారీ డ్రైవర్కి వెళ్ళిపోయే పరిస్థితి. మళ్ళీ సీటు పాటు వేసుకుని మళ్ళీ లారీ కొనుక్కుంటాడు. ఇలా కింద మీద కింద మీద పడి ఫీల్డ్లోని ఈ రవాణా వ్యవస్థలోని మరి ఇవాళ కలెక్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టిన కాడి నుంచి కూడా దారుణమైన పరిస్థితి లారీ ఓనర్కి ఏర్పడటం జరిగింది. అందుచేత కలెక్టర్ గారు మరొకసారి రిక్వెస్ట్గా ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అయ్యా, మేము అందరూ యూనియన్లు అన్నీ కలిపి కూర్చుంటాం, ఒక అరగంట అవకాశం ఇవ్వండి, మాకు కలకత్తా వస్తే ఎంత మిగులుతుంది, ఖర్చులు ఎంత అవుతున్నాయి, అసలు కిరాయి ఎంత, మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. మేము చెప్పింది కాకుండా మేము తక్కువ కిరాయి చెప్తున్నాం, ఎక్కువ కిరాయి చెప్తున్నాం కాకుండా మేము చెప్పిన కిరాయి, మా యూనియన్ కిరాయి మేము చెప్పిన తర్వాత మీరు ఎంక్వైరీ చేసుకుని ఒక 10 రోజులు లేకపోతే నెల రోజులు టైం తీసుకుని నువ్వు చెప్పింది చాలా రైటు లేకపోతే రాంగ్ అనేది కూడా మాకు చెప్తే మేము కూడా తప్పు చేసామని మాకు కూడా అనిపించాలి. కాబట్టి ఇది రైట్ అయితే మీరు కలెక్టర్ గారు ప్రభుత్వం తీసుకెళ్ళి న్యాయం చేస్తారు. కాబట్టి ఈ విధంగా మేము దీని ముందుకు పోవడానికి మేము అందరూ కూడా యూనియన్లు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము మీడియా ద్వారాగా ప్రెస్ ద్వారాగా తెలియపరచడం జరిగింది. అయ్యా దయచేసి నిన్న కోనసీమ కలెక్టర్ గారిని, కోనసీమ డిటిఓ గారిని కలిసాం. ఇవాళ రాజమండ్రి కలెక్టర్ గారిని, రాజమండ్రి డిటిఓ గారిని కలుస్తాం. అలా కాకినాడ మన డిటిసి గారిని కూడా కలిసాం. అందరూ కూడా సానుకూలంగానే మమ్మల్ని సంధించారు. కోనసీమ కలెక్టర్ గారు అయితే అరగంట సేపు కూర్చోబెట్టి ప్రతి పాయింట్ చదివి ఇది నిజంగా ఎంత ఇబ్బందులు ఉన్నాయా లారీ వాళ్ళకి అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా ఆయన కూడా ప్రభుత్వం తీసుకెళ్తామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే కోనసీమ జిల్లాలో సుమారు 9 యూనియన్లు ఉన్నాయి, కాకినాడ జిల్లాలో సుమారు 9 యూనియన్లు ఉన్నాయి, తూర్పుగోదావరి జిల్లాలో 11 యూనియన్లు ఉన్నాయి. ఇవన్నీ కలిపితే 28 యూనియన్లు మాకు ఇవాళ ప్రతి ఒక్క తాటి మీద మేము చేసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో విజయవాడలో స్టేటు మాకు ఒక యూనియన్ ఉంది, కొన్ని కోట్ల ఆస్తులు ఉన్న యూనియన్ ఉంది. పెట్రోల్ బంకులు కానీ, కళ్యాణ మండపాలు కానీ, ఆయిల్ సొసైటీ ఆయిల్ కొట్లు కానీ, ఏదన్నా తక్కువకి లారీ వాళ్ళకి ఇప్పించడానికి అన్ని ఏర్పాట్లు స్టేట్లో తయారయ్యండి మాకు. మరి ఇవాళ నమత అని ఒక ఒక ట్రాన్స్పోర్ట్ కింద పెట్టి అతను నిజంగా ఆ స్టేట్లోనే ఉండేవాడు, అయినా కూడా స్టేట్ యూనియన్లో ఉండేవాడు. అతను పదవి ఇవ్వలేదని చెప్పేసి అతనికి బయటకు వచ్చి లారీ ఓనర్ దగ్గర 1100 రూపాయలు వసూలు చేసి, ఈ లారీ ఓనరే ఏదైతే 1100 కడుతున్నాడో ఆ విజయవాడ బళ్ళు, ఆ వెస్ట్ బెంగాల్ బళ్ళు, ఆ బళ్ళు ఈ బళ్ళు మా యూనియన్ల మీదకి పంపించి యూనియన్ సీట్లు లేకుండా, అంటే ఏదైతే బండి లోడుకు వస్తుందో ఆ లోడు కోసం మేము నెల రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉంటాం. మరి సడన్గానే ఆ బండి వచ్చి పేట దగ్గర లోడ్ అయిపోతుంది అనేటప్పుడు చెకింగ్ వెళ్ళేటప్పటికి మరి ఆ లోడు మా నోటికాడ కూడు ఎత్తుకుని పోతుంటే అతన్ని అడుగుతుంటే అతను పోలీస్ కేసులు పెడుతున్నాడు, యూనియన్ సీట్లు దౌర్జన్యం చేస్తున్నారని. అసలు యూనియన్ సీట్లు అనేది ఒక ఆఫీస్ కింద పెట్టుకుని, ఫోన్ పెట్టుకుని, ఒక గుమస్తాను పెట్టుకుని, కంట్రోల్గా అందరు లారీ ఓనర్లు కంట్రోల్గా పెట్టుకుని మా కంట్రోల్లో మేము ఉంచుకోవడం కోసం, ఏ లారీ ఓనర్ తప్పు చేసినా కూడా దాని మీద మేము పనిష్మెంట్ తీసుకోవడం కోసం ఇన్ని రకాల నిబంధనలు పెట్టుకోవడానికి యూనియన్ పెట్టుకుంటాం తప్ప, ఆ యూనియన్ పెట్టుకోవడం వల్ల కూడా ఆ ఫ్యాక్టరీలకి ఆ పార్టీలు కూడా చాలా ఒక ధైర్యమైన పాలసీ ఇన్సూరెన్స్ లాంటిది అది. ఎందుకంటే ఆ లోడ్ ఎక్కడికి పోదు, మాకు సురక్షితంగా ఆ గమ్యం చేరుతుంది. దొబ్బేరు లోడు, ఒక గింజ కూడా దొబ్బేరు, ఒక బస్తా కూడా దొబ్బేరనే ఒక నమ్మకం. ఆ నమ్మకాలు కూడా కోల్పోయే పరిస్థితిలో ఇవాళ ఏది లారీ తక్కువ దొరికితే ఆ లారీ వేసుకుని వెళ్ళిపోతుంది. మరి నిజంగా కలకత్తా నుంచి లారీ వెస్ట్ బెంగాల్ వచ్చి, వెస్ట్ బెంగాల్ నుంచి కాకినాడ వచ్చిందంటే 1 లక్ష రూపాయలు కిరాయికి వేసుకొస్తారు వాళ్ళు. ఇక్కడ నుంచి లోడ్లు ఉండవు కాబట్టి వాళ్ళు మేము కూడా ఆ లోడే వేసుకురా వెళ్ళాలి కాబట్టి మేము వేసుకుని వెళ్తాం. మళ్ళీ అటు నుంచి కూడా వాళ్ళు వేసుకోవాలి వెళ్ళగా లోడ్లు ఏమన్నా మిగిలితే మేము టన్నుకి 1500 చెప్పి 2,000 రూపాయలు హైయెస్ట్ రేటు కలకత్తా నుంచి 2,000 రూపాయలు అంటే 50,000 రూపాయలకి మేము వేసుకొస్తాం. అది ఇటు నుంచి 1,00,000, అటు నుంచి 50,000, 1,50,000కి అసలు 2,500 కిలోమీటర్లకి ఆయిల్ ఎంత కాలుతుంది, ఆయిల్ ఎంత కాలుతుంది. టోల్ గేట్లు అప్ అండ్ డౌన్ 2,25,000 రూపాయలు టోల్ గేట్లు, లోడింగ్ అన్లోడింగ్లు, మాకు ఇచ్చే కిరాయి రుసుం. మళ్ళీ ఇప్పుడు ఏమో అకౌంట్ పూర్వకంగా లెక్కలు అకౌంట్ పూర్వకంగా వచ్చింది. ముందు క్యాష్ ఇచ్చేవారు మాకు, క్యాష్ ఇచ్చేవారు. ఈ అకౌంట్లో వేస్తే వేసినట్టు, లేకపోతే దొబ్బేసినట్టు. మరి ఊళ్ళోకి వచ్చాక ఇన్ని వేల రూపాయలు అంటే మళ్ళీ లారీ వంట పెట్టుబడి పెట్టి ఇంకో ట్రిప్ వెళ్ళాలంటే ఆడ కిరాయి వేస్తే కానీ మాకు దిక్కు మొక్కు లేని తోసలేని పరిస్థితులు ఉన్నాం. ఒక ఇబ్బంది కాదు, ప్రతి లారీ బయలుదేరిన కాంచి వచ్చే వరకు కూడా అన్ని ఇబ్బందులే, నరకాలు అనుభవించాలి. ఇలా లారీ డ్రైవర్లు, లారీ క్లీనర్లు కూడా స్టాఫ్ కూడా లేరు. మళ్ళీ ఊళ్ళోకి వస్తే డ్రైవర్ వెళ్ళడం, మళ్ళీ ఆ డ్రైవర్ని బతిమాలుకోవాలి. ఓనకన్ డ్రైవర్ అయితే ఆడికాడే వెళ్ళిపోయి జీవించే పరిస్థితి ఉంది. అయినా మ్యాక్సిమం లారీ ఓనర్లు ఇంట్లో కూర్చుని లారీ ఓనర్లు అందరూ 99% కట్ అయిపోయారు. అందరూ ఓనర్ కన్ డ్రైవర్లే. ఈ ఓనర్ కన్ డ్రైవర్లు కూడా గిట్టుబాటు జరగక మొన్న ఫైనాన్షియల్ బళ్ళు సీజ్ చేసేయడంతో నలుగురు గడ్డి మందు తాగి చచ్చిపోవడం జరిగింది. ఎందుకంటే గడ్డి మందు తాగేటప్పుడే తెలుసు ఇది చనిపోతామని. సేవల మందు ఇంకో మందు ఇంకో మందు తాగితే బతుకుతామని తెలుసు, సాధించచ్చు. ఆడు అనుకున్న పని కూడా ఏం జరిగిందని చెప్పేసి ఆడి పని ఆడు సాధించుకోవచ్చు. కానీ ఈరోజు గడ్డి మందు తాగడం అనేది చాలా ప్రమాదకరమైన విషయం. ఒక్కొక్క లారీ వంటకే ఇద్దరేసి పిల్లలు, చిన్న చిన్న పిల్లలతో ఉండి కుటుంబం అద్దింట్లో ఉంటూ మరి ఆ భార్య పిల్లలతో నడి రోడ్లో వదిలేసి వ్యాపారం ఫైనాన్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడని చెప్పేసి నేను ఎలా బతకాలన్న విధం మీద తొందర నిర్ణయాలు తీసుకుని చచ్చిపోవడం జరుగుతుంది. లారీ వాళ్ళు ఎవరు కూడా నిరాశ పడకండి, ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఇంకో పనిలోకి వెళ్తామని చెప్పేసి ఆ శవం దగ్గరికి వెళ్ళి, ఆ పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పడం జరుగుతుంది. కానీ ఎంత ధైర్యం చెప్పినా వాళ్ళకి ధైర్యం అయితే చెప్పగలం కానీ వాళ్ళ కుటుంబాన్ని పోషించలేం. కాబట్టి కుటుంబాలు కూడా ప్రతి కుటుంబం కూడా ప్రభుత్వానికి అవసరం కాబట్టి అందరూ బాగుండాలని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారు కూడా ఇదంతా కూడా అర్థమయ్యేలాగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తారని, ఖచ్చితంగా మేము అనుకున్నదే మేము మళ్ళీ భార్య పిల్లలతో మేము బతికే రోజులు మాకు వస్తాయని చెప్పేసి ఆశిస్తూ, అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా మాకు ఎప్పుడు పిలిపిస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మీరు ఈరోజు మీరు కూడా ఒక దైవంతో సమానం ప్రెస్ మీడియా పేపర్ అంటే ఒక ఈ వ్యవస్థ కూడా ఇది అన్యాయం అయితే అన్యాయం కింద, మంచి అయితే మంచి కింద, చెడ్డ అయితే చెడ్డ కింద తీసుకెళ్ళి మీరు కూడా ఉన్నారు కాబట్టి ఇది ప్రభుత్వం తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఏదైతే జిల్లా కలెక్టర్ తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి లారీ ఓనర్స్ ని కాపాడుతానని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎన్నడూ ఎప్పుడు లేని విధంగా లారీ ఓనర్స్ అందరూ కూడా చావుదారి పడుతున్నారు. ఎందుకంటే గడ్డి మందు తాగి వాళ్ళ ప్రాణం పోతా తెలిసినా కూడా కుటుంబాలు వదిలేసి, ప్రపంచాన్ని వదిలేసి ఈ లోకాన్ని వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో మరి కలెక్టర్ గారు ఏదైతే ఒక కుటుంబానికి, ఒక జిల్లాకి ఒక తండ్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారు, ఆదుకుంటారని చెప్పి మేము ఎదురు చూస్తామని చెప్పి dugnababji చెప్తున్నారు. మరి dugnababji మాటలో స్పష్టంగా అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్క లారీ ఓనర్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ బాగోగులు చూడాల్సిన నాకు ఉంది కాబట్టి ఒక లారీ ఓనర్స్ ప్రెసిడెంట్ గా నేను అర్జిస్తున్నానని చెప్పి కలెక్టర్ గారిని వేడుకొని జరుగుతుంది ఇక్కడ పరిస్థితి. మరి ఖచ్చితంగా 7 Times News కూడా ఇదే విషయాన్ని కలెక్టర్ గారు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ హర్షతో సాగర్, 7 Times News, Kakinada.